హాయ్ అండి, అందరికీ నమస్కారం.
రేషన్ కార్డులు ఉన్న వారందరికీ ముఖ్య ప్రకటన.
అనే లేటెస్ట్ అప్డేట్కు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. మీ తోటి మిత్రులకు ఈ వీడియోను షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్.
దేశవ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు మరోసారి ప్రభుత్వం కీలక హెచ్చరిక జారీ చేసింది. రేషన్ కార్డు ఉన్నంత మాత్రాన ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు స్వయంగా లభించవని, దానిని సక్రమంగా ఉపయోగించకపోతే కార్డు రద్దు చేసే అవకాశం ఉందని స్పష్టం చేసింది. ప్రభుత్వం మార్గదర్శకాల ప్రకారం ప్రతి కుటుంబం తమ రేషన్ కార్డును క్రమం తప్పకుండా అప్డేట్ చేయడం, ప్రతి నెల రేషన్ దుకాణాల్లో వస్తువులు కొనుగోలు చేయడం, అలాగే ఆధార్ కార్డుతో అనుసంధానం చేయడం తప్పనిసరి. ఈ పనులు చేయకపోతే ఆ కార్డును యాక్టివ్గా పరిగణించరు. ఇటీవలి కాలంలో తమిళనాడుతో పాటు పలు రాష్ట్రాల్లో రేషన్ మోసాలు వెలుగుచూసిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా రేషన్ కార్డులపై సమీక్ష ప్రారంభించింది. అనర్హ కార్డులు, డూప్లికేట్ కార్డులు లేదా వాడకం లేని కార్డులు తొలగించేందుకు అధికారులు చర్యలు చేపడుతున్నారు. ప్రస్తుతం రేషన్ వ్యవస్థ డిజిటలైజేషన్ దశలో ఉండడంతో కుటుంబ సభ్యులందరి బయోమెట్రిక్ అంటే వేలిముద్రల వివరాలు రేషన్ కార్డుకు అనుసంధానం చేయడం తప్పనిసరిగా మారింది. ఈ ప్రక్రియ పూర్తి చేయని వారిపై చర్యలు తప్పవని అధికారులు స్పష్టం చేస్తున్నారు. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినవి: ప్రతి నెల రేషన్ సామాగ్రి తీసుకోవాలి, ఆధార్ లింక్ తప్పనిసరి, బయోమెట్రిక్ నమోదు పూర్తి చేయాలి, చిరునామా లేదా కుటుంబ మార్పులుంటే వెంటనే అప్డేట్ చేయాలి. ఈ సూచనలను పాటించని వారి రేషన్ కార్డులు రద్దు అయ్యే అవకాశం ఉన్నందున కార్డుదారులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. Subscribe for more videos. Thanks for watching, friends.